వెల్కమ్ టు టీవీ నేను ముందుగా చూద్దాం కాకినాడ జిల్లా కలెక్టర్ జిల్లా దళిత డాక్టర్ ఉమామహేశ్వరరావుకి బహిరంగ క్షమాపణలు చెప్పిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కాకినాడ జిల్లా కాకినాడలో రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అతని అనుచరులు అహంకారంతో ఒక దళిత డాక్టర్ ఉమామహేశ్వరరావుపై బూతులు తిడుతూ దాడి చేయడం జరిగింది దానిపై ఉద్యమకారులు ఆందోళన చేయగా జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీ సమక్షంలో జనసేనకు చెందిన రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ బహిరంగ క్షమాపణలు చెప్పడం జరిగింది అయినప్పటికీ ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది కాబట్టి రూరల్ ఎమ్మెల్యేపై మరియు అతను అనుచరులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేయడం జరిగింది దీనిపై ఉద్యమానికి కార్యసాధన ప్రారంభించడం జరిగింది కేసు ఫైల్ చేయొద్దని కూడా అడగట్లేదు జరిగింది నేను డాక్టర్ జాతిని కానీ ఇంకొకరు ఇంకొక జాతిని కానీ ఉద్దేశించి నేను మాట్లాడలేదు అలా ఎవరితో ఎప్పుడు ప్రవర్తించలేదు ఫస్ట్ టైం ఉద్రేకపూర్వకంగా జరిగింది తీరా చూస్తే ఈయన నా మిత్రుడే ఆ చీకటిలో తిరా చూస్తే ఈయన మిత్రుడే సరే అది వదిలేస్తే అది జాతిపరంగా ఒక వృత్తిపరంగా వెళ్తుంది కాబట్టి ఆ వృత్తి క్షమాపణ చెప్తా ఉన్నాను నేను ఆయనకి హెల్త్ బాగాలేదు సార్ రెండు రోజులు బట్టి చాలా సీరియస్గా ఉన్నారు ఎమ్మెల్యే గారు కేసు ఫైల్ కూడా అడగడం రాలేదు మన కేసు ఫైల్ చేస్తున్నాం అందరు మనం ఏం లేదు ఎవరైతే మేనేజ్ చేసినా అందరినీ పెడుతున్నాం ఆయన కూడా అన్కండిషనల్గా అప్పాలజీ చెప్తున్నారు జరగడం అనేది జరిగిందని చెప్పని ఎస్పెషల్లీ పేషెంట్స్ దృష్ట్యా మనం స్ట్రైక్ అది ఏం వెళ్ళొద్దు ఏం చేయొద్దు ఒకవేళ నిజంగా కానీ ఇది ఇక్కడతో ఆగిపోతే మనం స్టార్ట్ చేద్దాం ప్రాబ్లం ఏమీ లేదు కానీ రెండు మూడు రోజులు కంపల్సరీ ఎఫ్ఐఆర్ ఫైల్ ఫైల్ అవుతుంది ఎందుకంటే ఫస్ట్ వీ హ్యావ్ టు ఐడెంటిఫై ద కల్ప్రిట్స్ ఇవన్నీ పెట్టి నేనే ఇస్తాను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ వేస్తారు సో మీరు అందరూ నాకు కోఆపరేట్ చేసినందుకు అలాగే నాతో పాటు దెబ్బలు తిన్న స్టూడెంట్స్ కూడా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను ఎమ్మెల్యే గారిని నేనైతే నాకు పర్సనల్ కోపం అయితే ఏమీ లేదు కానీ ఆయన మంది జిల్లా చేసిన పద్ధతి బాగాలేదు అంతే This, uh, mm -hmm. Dear students uh, faculty members uh, uh, this is a very unfortunate incident which has happened uh, in the evening and uh, now everybody will regret it regret now action is taken properly immediately by the district authorities collectors sir and District uh, sir also and also uh, i rang up and spoke to our uh, health secretary at higher officials in the health side health minister and uh, health security also they are also very sympathetic and uh, they, uh, uh, they they for to resolve in view of the public interest that is uh, public health interest and uh, something of the uh, uh, and, uh, public health interest so definitely the district authorities are very helpful immediately they responded immediately they came here and they tried to resolve it and uh, even our uh, uh, mla also he is uh, very apologetic and uh, he is uh, uh, for his behavior. And definitely, the action is going to be taken, and all the uh, involved people, and uh, we will follow it 100 uh, percent. You know uh, how serious we are in this particular issue, we will definitely follow it.